యాకోబు కుమారులు పన్నెండు మంది. యాకోబు కనిన కుమారులలో యోసేపు పదకొండవవాడు. యోసేపునకు పదకొండు మంది సహోదరులు, ఒక సహోదరి ఉన్నారు. ఆమె పేరు దీనా. యోసేపు యాకోబు యొక్క వృద్ధాప్యమందు పుట్టినవాడు గనుక తన సహోదరులందరికంటే ఎక్కువగా యాకోబు యోసేపును ప్రేమించేవాడు. అతని కొరకు యాకోబు విచిత్రమైన నిలువుటంగి కుట్టించాడు. యాకోబు యోసేపును అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు అతని సహోదరులు అతని మీద పగపట్టిరి. యోసేపు చిన్నతనములోనే తన తల్లి అయిన రాహేలు మరణించటం వలన అతడు తన తండ్రి భార్యలైన బిల్హా మరియు జిల్ఫా కుమారులతో పెరిగాడు.
Please visit our YouTube channel for more content. Please do subscribe, like and share.